నమస్తే, antaraardhaనికి స్వాగతం. బ్యాంక్ డిపాజిట్ రేట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు మనం బ్యాంకుల్లో పెట్టేవి, వాటిపైన వడ్డీ రేట్లు పడిపోతున్నాయా, ఇంకా పడిపోనున్నాయా? అక్కడక్కడ పడిపోతుండడం మనం గమనిస్తున్నాం. ఇంకా పడిపోనున్నాయా అంటే అవుననే చెప్పాల్సి వస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా ఇది జరగనున్నది. అయితే రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న నిర్ణయం ఏంటి, దానివల్ల ఇదెందుకు జరుగుతుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ తెలుసుకోవడము అతి సామాన్యులకు కూడా అర్థమయ్యేటువంటి పద్ధతిలో repo rate Reserve Bank of India తగ్గించింది. రిపో రేట్ అంటే ఏంటి? Repurchase option, reverse repo rate. అట్లా మన సాంకేతిక పదాలు వాటి వివరణ జోరికి మనం వెళ్లకుండా చాలా స్పష్టంగా అర్థమయ్యే విధంగా తెలుసుకునే ప్రయత్నం ఇది. కాబట్టి మనం ఇక్కడ ఏం అర్థం చేసుకుందామంటే, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి బ్యాంకులు తీసుకునేటువంటి డబ్బులు, అక్కడి నుంచి పొందేటువంటి అప్పులు, రిజర్వ్ బ్యాంకు బ్యాంకులకు ఇచ్చేటువంటి అప్పుల పైన వడ్డీ రేటు తగ్గిస్తున్నది అని అర్థం చేసుకుంటే మనకు చాలు. అంటే చవకగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి బ్యాంకులకు నిధులు అందుతున్నాయి. చవకగా నిధులు అందితే బ్యాంకులు ఏం చేస్తాయి? వారు ఎవరికైతే అప్పులు ఇస్తారో బ్యాంకులు డిపాజిట్లు కానీ ఇతరత్ర నిధుల సేకరణ కానీ రుణాలు అందించడానికే కదా. అట్లాగే డిపాజిట్లు సేకరిస్తున్నాయి కనుక ఆ డిపాజిట్దారులకు వడ్డీ ఇవ్వడం. ఇక్కడ నిధుల సేకరణ ఇటు డిపాజిట్ పక్కకు పెడితే రిజర్వ్ బ్యాంక్ నుంచి వచ్చే వాటి పైన తక్కువగా వస్తుంది కనుక తక్కువ వడ్డీల పైన రుణాలు రుణాలు ఇచ్చినప్పుడు ఆ ఈఎంఐలు వగైరా, హౌసింగ్ రుణాలు, వీటన్నిటిపైన అనేక వ్యాఖ్యలు మనం చూస్తున్నాం. మొత్తం పైన వడ్డీలు తగ్గుతాయి. వసూలు చేసే వడ్డీలు తగ్గించినప్పుడు డిపాజిట్లకు ఇచ్చే వడ్డీ కూడా తగ్గించాలి కదా, అది లాజిక్. కనుక ఫిక్స్డ్ డిపాజిట్ల పైన వడ్డీ తగ్గనున్నది. దీనివల్ల ఎవరికి బ్యాంకులనే నమ్ముకొని ఇతరత్ర ఏ వ్యాపారాలు డబ్బులు వెచ్చించి చేయ వీలు లేని వారు, సీనియర్ సిటిజన్స్, తర్వాత రిటైర్ అయినటువంటి వ్యక్తులు, వారు నమ్మకంగా వేరే దగ్గర తమ డబ్బులు దాచుకొని నెల నెల వారి జీవనం గడవడానికి కావాల్సినటువంటి సొమ్ము బ్యాంకుల నుంచి వస్తున్నాయనుకునేటువంటి వారు డిపాజిట్ల పైన వడ్డీ రేట్లు పడిపోతే ఇబ్బంది వారికి జరుగుతుంది. అది జరుగుతుంది. ఇంకా పడిపోనున్నాయా? ఆ విషయం చెప్పే ముందు Reserve Bank of India repo rate ఎందుకు తగ్గించింది అంటే తను బ్యాంకులకు అందించేటువంటి నిధులపైన వడ్డీ ఎందుకు తగ్గించింది, నిధులు చవకగా లభ్యమయ్యేటట్టు ఎందుకు చేసింది? నిధులు చవకగా లభ్యమైనట్లయితే బ్యాంకింగ్ సెక్టర్లో వారు ఆర్థిక వ్యవస్థలో మరింత పరపతిని పెంచి వాణిజ్య, వ్యాపార, ఉత్పత్తి రంగంలో పెట్టుబడులు పెట్టి ప్రగతి సాధించడానికి వీలవుతుంది అని. డబ్బులు అదనంగా బ్యాంకింగ్ సెక్టర్లోకి వస్తే ద్రవ్యోల్బణం పెరుగుతుంది కదా, అందుకని ఎక్కువ డబ్బులు బ్యాంకింగ్ రంగంలో ఉండకుండా ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉన్నట్టయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకుంటుంది. అయితే ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గమనించింది ద్రవ్యోల్బణం పడిపోతుంది అని. ఆరేళ్లలో ఎన్నడూ లేనంతగా ద్రవ్యోల్బణం పడిపోయింది. అయితే రీటైల్ ప్రైస్ inflation ఏదో చెప్తున్నారు మూడు పాయింట్ మూడు నాలుగు శాతం. మొత్తం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం చూసుకుంటే కోరుకున్న దానికంటే ఎక్కువగా పడిపోతున్నది. నాలుగు శాతం కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ పడిపోతుంది. అంటే ద్రవ్యోల్బణం పడిపోతుంది కనుక అదనంగా పరపతిని పెంచవచ్చు కాబట్టి రిపో రేట్ను తగ్గిస్తాము. ఎంత? Twenty five basis points. మనం ఇది అందరికీ అర్థమయ్యేటట్టు అనుకున్నాం కదా. ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్ అంటే ఒక శాతంలో నాలుగో వంతు పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ తగ్గించడం. అది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేసింది. ఇది చేస్తే బ్యాంకులు దీన్ని తాము ఈ తమకు అదనంగా సమకూరినటువంటి నిధుల ఆధారంగా ఈ వడ్డీలను సవరించే వీలు కలుగుతుంది అని. ఇక్కడ మనకు ద్రవ్యోల్బణం అంటే ఏంటి, ఇది కూడా సులభంగా అర్థం చేసుకునేటట్టు. సామాన్యులు ద్రవ్యోల్బణం అంటే ఏమర్థం చేసుకుంటారు? ధరలు పడిపోతున్నాయని. మనం కొనుగోలు చేస్తున్నటువంటి వస్తువుల ధరలు పడిపోతున్నాయి. ధరలు పడిపోతే మనకేంటి లాభము? వంద రూపాయలు పెట్టి కొనే వస్తువు ఎనభై రూపాయలకే మనకు ఇప్పుడు లభిస్తుంది అంటే అదనంగా మన జేబులో ఇరవై రూపాయలు వచ్చి అదనపు ఆదాయం మనకు సమకూరినట్టు కదా, అట్లా భావిస్తాం మనం. కానీ వాస్తవంగా ధరలు అట్లా పడిపోతున్నాయి. ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పినా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పినా. మనము వివిధ వర్గాలు, మధ్యతరగతి వర్గాలనే తీసుకుందాము, దిగువ మధ్యతరగతి వర్గాలనే తీసుకుందాం. వాళ్లకు ధరలు పడిపోతున్నాయని చెప్తే వాళ్ళు చేసేటువంటి వ్యయం ఓ పక్కన చూసుకుంటారు, కూరగాయల ధరలు ఏమైనా పడిపోతున్నాయా, కొంత పడిపోతుండొచ్చు, ఆహార ధాన్యాలు వాళ్ళు కొనేవి. కానీ ఆహార ధాన్యాలు కూరగాయలు ఒకటే కాకుండా వాళ్ళు అనేక ఇతరత్ర వస్తువులు కొనడము అవసరాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఇచ్చేటువంటి ఇంటి అద్దె తగ్గిందా, రవాణా వ్యయం తగ్గిందా, కొనుక్కునేటువంటి బట్టలు అది తగ్గిందా, బడి ఫీజులు చెల్లించాలి అది తగ్గిందా, ఆరోగ్యం పైన మెడికల్ ఎక్స్పెండిచర్, ఆసుపత్రులకు వెళ్తే డాక్టర్కి ఇవ్వాల్సినటువంటి ఫీజులు ఇది తగ్గిందా, ఇట్లా ఆలోచిస్తూ పోండి. సామాన్యుడికి ఎన్ని రకాల అవసరాలు ఉన్నాయి, అవన్నీ ద్రవ్యోల్బణం తగ్గింది అన్నప్పుడు ధరలు తగ్గుతున్నాయా? ఆ మాట రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఏం చెప్పలేదు. ఈ ద్రవ్యోల్బణం తగ్గడానికి వాళ్ళు కట్టేటువంటి లెక్కల్లో ఆహార ధాన్యాలు పైన కొంత తగ్గిన కారణంగా మొత్తం ద్రవ్యోల్బణం కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ తగ్గింది అని. ఇక్కడ నేను inflation, ఆ బాస్కెట్ ఆఫ్ కన్జ్యూమర్ గూడ్స్ Retail prices inflation, wholesale prices అవన్నీ చెప్పడం లేదు. స్థూలంగా ద్రవ్యోల్బణం తగ్గింది అంటే ధరలు తగ్గినాయనేటువంటి భావన వస్తుంది కాబట్టి అవి తగ్గుతున్నాయా ఏమైనా? ద్రవ్యోల్బణం తగ్గుతుంది అన్నారు కానీ ధరలు తగ్గుతున్నాయని అనలేదు. కొద్ది వివరణ. వంద రూపాయలున్న వస్తువు నిరుడు వంద యాభై రూపాయలు అయిందే అని అనుకుందాం మనం. అయితే ధరలు తగ్గినాయంటే ఆ వంద రూపాయలు ఉన్నది ఎనభై రూపాయలు కావాలి. అట్లా జరిగిందని చెప్పడం లేదు ప్రభుత్వ వర్గాలు కానీ మరొకళ్ళు కానీ. ఏమంటున్నారు, వందది వంద యాభై పెరిగింది అప్పుడు, ఆ వంద యాభై తగ్గి ఇప్పుడు వంద నలభై ఏం కాలేదు అప్పటి పెరిగిన దానికన్నా. లేదా అంతకుముందు సంవత్సరం బేస్ ఇయర్ మనం తీసుకున్నా కూడా వందది తొంభై రూపాయలు అయిందని చెప్పడం లేదు. వంద యాభైది నిరుడు పెరిగినట్టే ఇప్పుడు పెరిగితే యాభై రూపాయలు పెరిగింది అప్పుడు అంటే సగం పెరిగినట్టే కదా. ఇట్లా మరి నూట యాభైలో మళ్ళా సగం పెరగాలంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పెరగాలి. అట్లా పెరగలేదు, నూట యాభై బదులు ఇప్పుడు నూట అరవై అయింది. ఇక్కడ మూడు శాతం పెరిగింది అని అంటే మూడు శాతమే పెరిగింది. ఇదివరకు ఐదు శాతం పెరిగేది, ఇప్పుడు మూడు మూడు శాతం పెరిగింది. అంటే స్పష్టమైంది అనుకుంటా. పెరుగుదల రేటు తగ్గింది, పెరుగుదల తగ్గలే. వంద రూపాయలది వంద పది అయ్యి వంద పది వంద ఇరవై అయ్యే బదులు వంద పదమూడు అయింది. అంటే ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇంతకు ముందేమో ఆ లిఫ్ట్లో, ఎస్కలేటర్స్లో, ఎలివేటర్స్లో పైకి పోయేవి ధరలు. ఇప్పుడు పైకి వెళ్తున్నాయి కానీ మెట్లు ఎక్కుతూ పో పెరుగుదల కొంత తగ్గింది. అంటే పెరిగిన ధరలు అక్కడ ఆగిపోయి తగ్గి కిందికి రాలేదు, కొంత పెరుగుతున్నాయి. అంటే అతిగా నిరుడు పెరిగితే ఆ పెరిగిన దానిపైన మరి కొంత పెరిగిందని. అయితే ఇక్కడ మనం సగటు ధరల సూచీని చూస్తాం. మనం అనేక వస్తువులు కలిపి నిర్ణయిస్తాం కనుక ఇక్కడ మనం అనుకున్నట్టు మన ఇంటి కిరాయి తగ్గిందా, లేకపోతే పెట్రోల్ ధర తగ్గిందా, లేదా స్కూల్ ఫీజులు తగ్గినాయంటే అవి తగ్గవు. అయితే మనం సాంకేతికంగా ఏమి వివరించినా ఏం చేసినా సామాన్యునికి అయ్యే బాధ మాత్రం ఖచ్చితంగా ఇది జరుగుతుంది కదా, లెక్కలు మనం ఏం చెప్పినా. మరి రానున్న కాలంలో ఈ సంవత్సరము inflation తగ్గుతుంది అని, స్థూల వృద్ధి కూడా తగ్గుతుంది కాబట్టి వృద్ధిని పెంచడానికి కోసం మరింత పరపతి అంటే మరింత రిపో రేట్ను తగ్గిస్తూ పోవాలి. ఇప్పుడు పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ తగ్గించడం, ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్, తర్వాత మళ్ళీ మూడు నెలలకు మళ్ళా పాయింట్ టూ ఫైవ్, అట్లా ఈ రకంగా ఈ సంవత్సరము పాయింట్ సెవెన్ ఫైవ్ దాకా తగ్గించారు అనుకోండి. అట్లా రిజర్వ్ బ్యాంక్ తగ్గించినప్పుడల్లా దాన్ని ప్రాతిపదికగా బ్యాంకులు రుణాలపైన తగ్గిస్తూ పోవడం మంచిదే.
డిపాజిట్ల పైన కూడా తగ్గిస్తాయి కదా ఈ లెక్కన. కనుక డిపాజిట్ల పైన కూడా రానున్న రోజుల్లో ఈ సంవత్సరం మరింత ఫిక్స్డ్ డిపాజిట్ల పైన వడ్డీ రేట్లు తగ్గనున్నాయని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈ విషయాన్ని స్పష్టీకరించడానికే చేసిన ప్రయత్నం ఇది. డిపాజిట్ రేట్లు పడిపోతున్నాయి, ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లు పడిపోతున్నాయి. కొన్ని బ్యాంకులు తగ్గించడం, కొన్ని ఇంకా తగ్గించకుండా ఉండడం ఉండొచ్చు. ఇక్కడ అనేక విషయాలు ఉంటాయి. అంటే చవకగా నిధులు రావడం ఒకటే కాకుండా అదనపు డిపాజిట్లు కావాలి అని అనుకున్నటువంటి బ్యాంకులు అంత వేగంగా తగ్గించకపోవచ్చు. కానీ మార్కెట్ రేట్ అంటూ ఒకటి ఉంటుంది. ఇక్కడ సప్లై డిమాండు మార్కెట్ నిర్ణయిస్తాయి కదా ధరలు. ఆ రకంగా ఆలోచిస్తే క్రమంగా డిపాజిట్ రేట్లు రానున్న నెలల్లో తగ్గే సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఫిక్స్డ్ డిపాజిట్ల పైన దానిపైన నమ్ముకున్న వారికి అదనపు ఆదాయాలు వస్తాయి అనేటువంటి సూచనలు లేవు. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ ఛానల్ మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే, మీకు తెలుసు, కానీ అది మీరు నన్నెంతగానో ప్రోత్సహించినట్టుంటుంది. అనేక వీడియోలు ఇట్లాంటివి మీకు నేను ఇంకా తరచుగా మీకు సమర్పించ మీరు నన్ను ప్రోత్సహించినట్టు అవుతుంది. ధన్యవాదాలు.